దేవుని.
ఇదిగో లోక పాపములు మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్ల.
దేవుని గొర్రె.
అక్కడేమో అబ్రహాము కుమారుడు అంటే ఇస్సాకు అడుగుతున్నాడు, గొర్రెపిల్ల ఏది తండ్రి అని. అబ్రహాం ఏం చెప్పాడు? దేవుడే చూసుకుంటాడు. అంటే అబ్రహాములో ఏం కనపడుతుంది? విశ్వాసం. దేవుడే చూసుకుంటాడు అన్నాడు. అందుకే మనం కూడా ఎవరి మీద ఆధారపడాలి? రక్షణ అనేది దేవుని మీద ఆనుకుని దేవుని చిత్తానుసారంగా మనం రక్షించుకోబడిన వారునే ఉండాలండి. దేవుడే చూసుకుంటాడు అంటే మనం పరిపూర్ణంగా ఎవరి మీద ఆనుకోవాలి? దేవుని మీద ఆనుకుంటేనే రక్షణ అండి. ఎవరు తన సొంత శక్తులతో సంపాదించుకునేది రక్షణ కాదండి. దేవుని మాటకు విలువనిచ్చి అర్థం చేసుకోవడం, దేవుణ్ణి అడిగి ఆయన చిత్తాన్ని తెలుసుకుని దేవుడు ఏం చేయమన్నారో అది చేసుకుంటూ వెళితేనే అది మనకి రక్షణ అండి. అంతేకాని మన బలం ప్రకారమో లేకపోతే మన హోదా ప్రకారమో మన చిత్త ప్రకారమో వచ్చేది రక్షణ కాదండి.